నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభరాశి వారికి 2026 ఫిబ్రవరి 14వ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక వృషభ రాశి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితి అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. ఇక అలాగే మీరు చేయాలనుకుంటున్నటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు సకాలంలో పూర్తి చేయడంతో డబ్బులు మీ చేతికి అందుతాయి. అలాగే మీకు ఈ సమయంలో మంచి మంచి ఆలోచనలు కూడా వస్తాయి. స్నేహితుల ద్వారా కూడా మీకు గొప్ప వ్యక్తుల పరిచయం ఏర్పడడంతో మీరు మరింత ఉన్నతమైన స్థానానికి వెళతారు. రేపటి రోజున ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకి అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తవ్వడంతో పాటుగా ఉద్యోగంలో కూడా మీకు మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి విధంగా కనిపిస్తోంది. మీరు ఆనందంగా ఉంటారు. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచన కనిపిస్తోంది. ఉద్యోగులకు కూడా ఇప్పటి వరకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది ఇప్పుడు ఏర్పడబోతోంది. ఇక విద్యార్థులకు రేపటి రోజున పోటీ పరీక్షలలో విజయాలను సాధించగలుగుతారు. అలాగే ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే గనుక రేపటి రోజున మీరు వారికి ఏదో ఒక రకంగా సహాయం అనేది అందిస్తారు. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండేటటువంటి అప్పుల బాధల నుంచి బయటపడడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలించబోతోంది. మీరు విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. పొలాలు కానీ, స్థలాలు కానీ, అలాగే గృహం కానీ కొనుగోలు చేసేటటువంటి ముఖ్యమైన పనులను రేపటి రోజున మీరు పూర్తి చేస్తారు. ఇక అదేవిధంగా విందు వినోదాలలో కూడా మీరు పాల్గొంటారు. ఆదాయం కూడా ఇప్పుడు మెరుగుపడే విధంగా అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో కూడా ఉండే సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఇక అలాగే ప్రేమించిన వ్యక్తులతోటి కూడా మీరు సంతోషంగా కాలాన్ని గడుపుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. ఇక స్త్రీలకు భర్తతో సౌఖ్యం, గృహంలో ఆనందము నెలకొంటుంది. సంతానం వలన కూడా సౌఖ్యం, అలాగే ఆరోగ్య లాభాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. వృషభ రాశి వ్యాపారస్తులకి అద్భుతమైన వ్యాపార లాభంతో పాటుగా భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టే అవకాశం బాగా కనబడుతూ ఉంది. ఇక అలాగే వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. అదేవిధంగా రుణాలు కూడా మంజూరు అవుతాయి. మీ తెలివితేటలు, మీ పెట్టుబడికి కొత్త వ్యాపారం ప్రారంభించం చేసే అవకాశం కనిపిస్తోంది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందటానికి రేపటి రోజున నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.